ఎందుకు రైతుల దగ్గర కటింగ్ చేస్తున్నా అడిగేవాడు ఎవడన్నా ఉన్నాడా? అసలు రైతులకి ఏంటి అన్యాయం?
ఆర్డీఓ సార్, నమస్కారం సార్. సార్, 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 విషయం ఏంటంటే ఇక్కడ లింగాల ఏరియాలో రోడ్డు వెంబడి ధాన్యం ఉంది కదా సార్.
అవునవును.
ఆ ధాన్యాన్ని కొనుగోలుదారులు 13 రోజులు బట్టి పడిగాపులు కాస్తారంట.
13 రోజులు ఇవాటికి మీ రోడ్డు మీద రోజు 12 మంది
ఇప్పుడు శాతం వచ్చినాయి, కనీసం వాటిని పట్టించుకున్న దాఖలాలు కూడా లేవంట సార్ ఇంతవరకు కూడా. ఇంకొక భాగం ఏంటంటే సార్, ఆర్డీఓ గారు ఒక 2 నిమిషాల సమయాన్ని కేటాయించాలి మాకు. ఎందుకంటే వీరు ఈ డీలర్స్ ఒక్కొక్క క్వింటాకు వచ్చేసి 2 కిలోలన్నర చొప్పున డిమాండ్ చేస్తున్నారంట రైతుల్ని.
2 కిలోలు కాదు, ఇంకా ఎక్కువ కావాలా?
ఈ బిల్డర్స్ ఉన్నారు కదా, బిల్డర్స్.
ఇంకా ఎక్కువ మా డిమాండ్ ప్రకారం ఇస్తారా లేదా?
కాకపోతే వీళ్ళు ఒకటి వినండి, వీళ్ళు కంపల్సరీగా నీట్గా తూరు కట్టుకొని పెట్టుకోవాలా.
సార్. అవును సార్, పూర్తి స్థాయిలో అట్లే ఉన్నాయి. మేము దీని మీద పరిశోధన
అట్లా ఉంటే ఎవరైనా మిల్లర్ అడిగితే ఆ మిల్లర్ మీద కేసు కంపల్సరీ కేసు బుక్ చేస్తాం.
అగోసారి ఇక్కడే ఉన్నాము.
ఏంటంటే అది దారి కట్ట ఉంది మీ ఎండల మాది 18, 16 వస్తేనే మా ఎండలే 14, 18, 16 రమ్మని ఎవరు వస్తారు శాతం ఇప్పుడే చూడమని. నా ఒట్లో తేడా ఉంటున్నా కదా, రూపాయి కూడా ఏదో ఎత్తుకోపోమని.
కటింగ్ అనేది ఒడ్లు లేను ఏదైనా తాలు ఉన్న కాడ చేసుకోండి. మీరు మంచిగున్న దగ్గర కూడా కటింగ్ కిలోలు, 2 కిలోలు, 3 కిలోలు ఏంటి ఈ అన్యాయం?
చూడండి, రైతుల పరిస్థితి ఎలా ఉందంటే, ఆరుగాలం పండించినటువంటి ఈ యొక్క గింజలు, వడ్లు, కాస్త ధాన్యం బత్తాల్లో ఉండి లోడింగ్ అయిపోయి వెళ్ళిపోవాలి. కానీ కేసీఆర్ గవర్నమెంట్లోనే చాలా బాగుందండి. ఈ గవర్నమెంట్ మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతా ఉందని అంటా ఉన్నారు. ఇది మీడియా తరపున ఎమ్మెల్యే గారు స్పందించాలి. అలాగే All India Council of Human Rights తరపున మేము దీన్ని వెంటనే స్పందించి కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాలని ఆలోచన చేస్తా ఉన్నాం మా రాజన్న గారి తరపున, అలాగే మా వినుకొండ శ్రీనివాసరావు గారు, మేము కలిపి. కాబట్టి ఎగనైనా మీరు లారీలు రావలేదు, ఇంకా మీరు తరుగు ఎక్కువ తీయాలని రైతుల్ని ఇబ్బంది పెట్టి దయచేసి మీరు కేజీలు 2 కేజీలున్నర అడుగుతున్నారంట. దయచేసి రైతులను మీరు ఇబ్బంది పెట్టొద్దు.
అడిగేది ఏంది? వేసుకుపోతున్నారు.
ఆ రైతు కొనే ధాన్యం దగ్గర ఆ కొనుగోలుదారుని అడిగితే వాళ్ళు ఇష్టపడి ఇస్తున్నారండి అని చెప్తున్నారు, నిజమేనా కాదా?
మరి ఏం చేస్తాం, గతి లేక.
ఎవరైనా తాళ్ళు తీయకపోతే వాళ్ళు వేసుకోవట్లేదు, వడ్లు వేసుకోవట్లేదు.
వేసుకోవట్లేదు. వెనక తిరిగి వచ్చి చూసి కుప్పలు చూసి అన్నీ వెళ్ళిపోతున్నారు. ఒక కాటా అటు పెట్టంగానే ఇంకోటి తీస్తూనే ఉంది. ఇది జరుగుతుంది. ఏదైనా వేస్ట్ అండి, మమ్మల్ని రైతులు నానా ఇబ్బందులు పెడుతున్నారు.
మరి దీన్ని వెంటనే స్పందించి మేము పై అధికారులకి తీసుకుని వెళ్ళి కలెక్టర్ గారికి చెప్పాలని ఆలోచన చేస్తా ఉన్నాం. రైతులకి ఎవరికి ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి రాకూడదు. రైతు ఎప్పుడైనా సంతోషంగా ఉన్నప్పుడే దేశం డెవలప్ అవుద్ది, సంతోషంగా ఉంటుంది.
ఉంటుంది.
రైతుల కళ్ళల్లో నీరు వచ్చినప్పుడు ఇక ఏ వ్యవస్థ అయినా, ఏ ఎమ్మెల్యే గారైనా, ఎంపీ గారైనా, ఏ దేశ ప్రధానమంత్రి అయినా.